నమస్తే. చత్రపతి శివాజీ మహారాజ్ తన పేరు, కేవలం అతని పేరు వింటే చాలు మన భారతీయులలో ఒక గర్వం కనిపిస్తుంది. ఈ భూమిపై మనకున్న రాజులందరిలో శివాజీ మహారాజ్ ఇప్పటికీ భారతీయ హృదయాల్లో ఎందుకు ప్రత్యేక స్థానాన్ని పొందారు? ప్రజలు సరిగ్గా 352 ఏళ్ల క్రితం శివాజీని రాజుగా పట్టాభిషేకం చేశారు. మరియు ప్రజలు ఇప్పటికీ ఆయనను ఆరాధించేంత గొప్పగా అతను చేసిన వాటిని విశ్లేషించడం చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ వీడియోలో నేను శివరాయి గురించి చెప్పని చాలా కథలను చెప్పడానికి ప్రయత్నించాను. కాబట్టి ఈ వీడియోను వీలైనంత వరకు షేర్ చేయండి. శివాజీ మహారాజ్ 1630లో షాజీ మరియు ఇంకా జీజాబాయిలకు జన్మించారు. ఇతని తండ్రి షాజీ ఆదిల్ షా ఆధ్వర్యంలో దక్కన్ సుల్తానులలో పనిచేసేవాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ శివరాయ్ జన్మించిన కొన్ని సంవత్సరాలకే అతని తండ్రి మరొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. తరువాత జీజాబాయి ఇంకా శివాజీ దాదాజీ గోందేవ్ అనే బ్రాహ్మణుల సంరక్షణలో ఉన్నాడు. తన భర్తచే నిర్లక్ష్యం చేయబడిన జీజాబాయి ధైర్యవంతురాలు ఇంకా మేధావి. ఆమె శివాజీకి వీరత్వం, ఆధ్యాత్మికత యొక్క కథలను బోధించేది, ఇంకా అతనిని నైతికత గల వ్యక్తిగా ప్రేరేపించేది. అందుకే రనడే అనే ఒక పండితుడు ఇలా అంటాడు, శివాజీ జీవితంలో జీజాబాయి ప్రభావం ప్రధానమైన అంశమని. శివరాయ్ ఏదైనా అధికారిక విద్యను పొందాడో లేదో మనకు ఖచ్చితంగా తెలీదు. కానీ అతను ధైర్యవంతుడు ఇంకా సాహసోపేతమైన సైనికుడుగా పెరిగాడు. ఆ సమయంలో మన దేశాన్ని పరిపాలిస్తున్న మొఘలులు ఇంకా సుల్తానులను అతను విదేశీ దౌర్జన్యంగా భావించాడు. ఈ ఆక్రమదారుల చేతుల నుండి తన దేశాన్ని విడిపించుకోవాలని అతను తీవ్రంగా కోరుకున్నాడు. అతనికి కావాల్సింది స్వరాజ్యం, అంటే వారి సొంత భూమిలో ఆక్రమణదారులచే అనారోగ్యంతో ఇంకా వివక్షకు గురి కాని అతని సొంత ప్రజలు. అతని తండ్రి ఆదిల్ షా వద్ద పనిచేస్తున్నప్పటికీ 15 సంవత్సరాల వయసులో శివాజీ మొదటిసారిగా తన తండ్రి పనిచేస్తున్న దక్కన్ సుల్తానుల కింద ఉన్న కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఇక్కడ చూడండి, అప్పుడు అతని వయసు కేవలం 15 సంవత్సరాలు. తరువాత శివాజీ స్వయంగా రాజ్గర్ లో ఒక కోటను నిర్మించాడు. ఇంకా చాలా కోటలను ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఈ దక్కన్ సుల్తాన్ ఆదిల్ షా శివాజీ తిరుగుబాటు కార్యకలాపాలకు చెక్ పెట్టేందుకు శివాజీ తండ్రిని అరెస్టు చేసి జైల్లో పెట్టాడు. అప్పుడు 6 సంవత్సరాల పాటు శివాజీ తన తిరుగుబాటు చర్యలన్నిటినీ ఆపవలసి వచ్చింది. ఇంకా శివాజీ మంచి ప్రవర్తన కారణంగా మాత్రమే అతని తండ్రి విడుదల చేయబడ్డాడు. కానీ శివాజీ తన స్వాధీనం చేసుకున్న అన్ని ప్రాంతాలను ఏకం చేయడంలో ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. శివాజీ ఔరంగజేబ్ మధ్యన యుద్ధం 1657లో జరిగింది. అందులో చత్రపతి శివాజీ మహారాజ్ ఓడిపోయాడు. తర్వాత ఆదిల్ షా ఛత్రపతి యొక్క అధికారాన్ని ఒక్కసారిగా నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాజ్యం యొక్క అగ్రశ్రేణి ప్రభువు ఇంకా జనరళ్లలో ఒకరైన అఫ్జల్ ఖాన్ ఆధ్వర్యంలో శివాజీపై భారీ సైన్యాన్ని పంపాడు. శివాజీని శవంగా లేదా సజీవంగా తీసుకురావాలని అఫ్జల్ ఖాన్ ఆదేశింపబడ్డాడు. అప్పుడు శివాజీని హతమార్చే తపనతో ఉన్న అఫ్జల్ ఖాన్ ఒక కుట్ర పన్నాడు. అతను మరాఠా బ్రాహ్మణుడు కృష్ణాజీ భాస్కర్ ద్వారా శివాజీకి సందేశం పంపాడు. అది శివాజీని సమావేశానికి రమ్మని. శివాజీ ఆ దూతను ఎంతో గౌరవించి ఆహ్వానాన్ని స్వీకరించాడు. ఇంకా అఫ్జల్ ఖాన్ ఉద్దేశాన్ని వెల్లడించమని కోరాడు. అప్పుడు కృష్ణుడు తన ధర్మం పేరుతో అబద్ధం చెప్పలేదు. కాబట్టి అతను అఫ్జల్ ఖాన్ అసలు ఉద్దేశం గురించి ఒక సూచన ఇచ్చాడు. చత్రపతి శివాజీ మహారాజ్ ధైర్య సాహసాలకు పేరుగాంచిన వ్యక్తి. ఇది చంపడానికి ఒక కుట్ర అని గ్రహించి తన దుస్తుల్లో కవచాన్ని ధరించాలని నిర్ణయించుకున్నాడు.
తర్వాత ఇద్దరు ఏకాంతంగా కలుసుకున్నప్పుడు అఫ్జల్ ఖాన్ పొడవాటి మరియు బలమైన వాడు. అతడు శివాజీ మెడ పట్టుకున్నాడు. శివాజీ మహారాజ్ అఫ్జల్ ఖాన్ తో పోలిస్తే పొట్టిగా మరియు సన్నగా ఉన్నాడు. తన కుడి చేతితో శివాజీ శరీరంలోకి ఒక బాకును చొప్పించడానికి ప్రయత్నించాడు. కానీ అదృష్టవశాత్తు శివాజీ దాచిన కవచం అతనిని రక్షించింది. మరుక్షణం శివాజీ మహారాజ్ అఫ్జల్ ఖాన్ ని అతని బాగ్నాథ్ ఈ చిత్రంలో కనిపిస్తున్న ఆయుధాన్ని ఉపయోగించి అతని శరీరాన్ని చీల్చి చెండాడు. ఆ తర్వాత ఆకస్మిక దాడిలో దాక్కున్న తన సైన్యం సహాయంతో బీజాపూర్ సైన్యాన్ని ఓడించాడు. చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క ఈ విజయం మరాఠా సామ్రాజ్య ఆవిర్భావానికి గుర్తుగా మారింది. చత్రపతి శివాజీ మహారాజ్ విజయాలు ఇంకా యుద్ధాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే రోజుల తరబడి మాట్లాడుకోవచ్చు. కానీ నేను ఈ వీడియోలో ఆ భాగాన్ని స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే శివాజీ మహారాజ్ ఇప్పటికీ అందరికంటే గొప్ప వ్యక్తిగా ప్రజలు ఎందుకు గుర్తు పెట్టుకున్నారనే దానిపై నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా అతని విజయం వల్ల కాదు. నేను ఇక్కడ చెప్పే కొన్ని విషయాలు వింటే మీరే తెలుసుకుంటారు. తండ్రి షాజీ మరణించినప్పుడు అతని తల్లి జీజాబాయి సతీ సహగమనం చేయాలనుకుంది. కానీ శివాజీ తన తల్లిని అడ్డుకున్నాడు. సతీ సహగమనానికి వ్యతిరేకంగా అతని వైఖరి కేవలం ఒక వివక్త సంఘటనే కాదు, కానీ తన రాజ్యంలో మహిళల జీవితాలను మెరుగుపరచడానికి శివాజీ చేసిన ప్రయత్నాలలో ఒక భాగం. శివాజీ మహిళల హక్కులను కాపాడడానికి అనేక విధానాలను అమలు చేశాడు. ఉదాహరణకు అతను మహిళా సంఘాలను స్థాపించాడు. దీనినే అప్పట్లో మహిళా పంచాయతీ అని పిలిచేవారు. ఇంకా శివాజీ తన ధర్మాన్ని గట్టిగా నిలబెట్టిన వ్యక్తి. అతను తన ప్రారంభ జీవితం నుండి నిజాయితీగా ఇంకా ఇతర మతాల పట్ల గౌరవం కలిగిన వ్యక్తి. రాజకీయ మరియు సైనిక విధుల మధ్య కూడా తన తల్లి నేర్పిన విలువలను, నీతిని ఎప్పుడూ మర్చిపోలేదు. శివాజీ మహారాజ్ ఇతర మతాల పట్ల వ్యతిరేకంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఇతను ముస్లిం సాధువులను గౌరవించాడు. వారి మసీదుల నిర్మాణానికయ్యే ఖర్చులను అతను భరించి వారికి భూములను మంజూరు చేశాడు. తర్వాత అతను సూరత్ పై దాడి చేసినప్పుడు అక్కడ ఉన్న క్రైస్తవ సన్యాసులను గౌరవంగా చూసుకున్నాడు. నిజానికి ముస్లింలు అతని సైన్యంలో ముఖ్యమైన స్థానాల్లో ఉన్నారు. ఉదాహరణకు ఛత్రపతి నావికా దళానికి అధిపతి దౌలత్ ఖాన్, ఇంకా ఫిరాంగి దళానికి అధిపతి ఇబ్రహీం ఖాన్. ఆయనలోని ఈ గుణం, ఆయనలోని ఈ నైతికత, ఆయనలోని ఈ విలువలే ఆయనను ఛత్రపతి శివాజీ మహారాజ్గా మార్చాయని నేను అనుకుంటున్నాను. అతని పేరు ఇప్పటికీ భారతీయ ప్రజల హృదయాల్లో మారుమోగుతోంది. ఇప్పటికీ ఇతని పట్టాభిషేకం అయి 352 సంవత్సరాలు అవుతుంది. Akbar the great, Ashoka the great, Rajaraja the great అని అంటాం మనం. మరి ఛత్రపతి మహారాజ్ the great అని చెప్పడం ప్రారంభించే సమయం ఆసన్నమైందని నేను అనుకుంటున్నాను.